మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ టౌన్లో స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. వెహికల్స్ చాలామంది కూడా ఇర్రెగ్యులారిటీస్ ఉండి గతంలో ఫైన్లు వేసి ఆ చలానాలు క్లియర్ చేయకోకుండా అదేవిధంగా తిరుగుతూ ఉండటం, దాని మీద చలానాస్ రియలైజేషన్ చేసి వాళ్ళకి అవగాహన కల్పించి ఎవరి వెహికల్ మీద అయితే పెండింగ్స్ ఉన్నాయో అవి క్లియర్ చేసే విధంగా ఈరోజు స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది ఈ టౌన్ మొత్తం. అందులో భాగంగా ఈరోజు బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్ మా సిబ్బందితో ఇక్కడ ఈ వెహికల్స్ ఎవరైతే చలానాలు పే చేయకుండా తిరుగుతున్నారో వాళ్ళని వాళ్ళ యాప్లోనే పేమెంట్ చేసే విధంగా వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నాం. ఇదే విధంగా ఈ స్పెషల్ డ్రైవ్ కొనసాగుతూ ఉంటుంది. ఎవరైతే వాహనదారులు ఇర్రెగ్యులారిటీస్ ఉండి గతంలో ఈ చలానాస్ ఉన్నాయో అవి సాధ్యమైనంత తొందరగా వాళ్ళు క్లియర్ చేసుకోవాలి. మేము కూడా అదే విధంగా చెక్ చేసేటప్పుడు దొరికితే ఖచ్చితంగా వాటిని క్లియర్ చేసి పంపిస్తాం. మేము వెహికల్ చెక్ చేసేటప్పుడు ఎటువంటి ధృవీకరణ పత్రాలు లేకపోతే మేము ఫైన్ ఇంపోజ్ చేస్తాము. అదేవిధంగా వాటిని కూడా గతంలో పెండింగ్ ఉన్నవి కూడా క్లియర్ చేయాలి. ఇప్పుడు ఖచ్చితంగా ఇంతకుముందు వెహికల్స్ చలానాస్ పడి కంటిన్యూగా తిరుగుతూ ఉన్నారు. మేము చెక్ చేస్తున్నాం. ఒకటి రెండు చలానాస్ ఉంటే వెంటనే క్లియర్ చేస్తాం. అంతకుమించి ఎక్కువ ఏమైనా ఉంటే ముందు వెహికల్ తీసుకెళ్ళి అక్కడ స్టేషన్ దగ్గర పెడతాం. అన్నీ క్లియర్ చేసుకొచ్చిన తర్వాత బండి రిలీజ్ చేస్తాం. ఇటీవల కాలంలో ఎంవీ యాక్ట్ కేసులు ఫైన్ అమౌంట్ అనేది పెంచున్నారు. ఆ విధంగా మేము కూడా వాహనదారులందరికీ అన్ని చోట్ల కూడా అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దయచేసి ఎవరైతే టూ వీలర్స్ ఉంటే ఖచ్చితంగా హెల్మెట్స్ పెట్టుకోవటం, అదే ఫోర్ వీలర్స్ సీట్ బెల్ట్ పెట్టుకోవటం, ప్రాపర్గా ట్రాఫిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించి అందరూ సేఫ్టీగా డ్రైవ్ చేసి ఎటువంటి ప్రమాదాలకు లోను కాకుండా చూడేసే విధంగా కూడా అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం.